నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలంటూ కీలక వ్యాఖ్యలు చేశారు టీడీపీ నేత srinivas reddy. మైదుకూరు సభ వేదికగా సీఎం chandrababu కు టీడీపీ నేత వినతి చేశారు. కొద్ది రోజులుగా టీడీపీలో లోకేష్ కు పదోన్నత కల్పించాలని చర్చ నడుస్తోంది. ఈ సమయంలో ఆర్ఎస్ఆర్ వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.
మాకొక కోరిక సార్, నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈరోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ, తప్పుగా మాట్లాడింటే మన్నించవలసిందిగా కోరుకుంటూ.